నాకు ఇవ్వాలి, నాకు కాదు అందరికీ నంబర్ ఇచ్చి ఆయన ఏం చెప్పాలి అంటే ఈ నంబర్ వచ్చింది ఇన్ని గంటలకి రా అని.
ఓకే ఓకే, అందరికీ ఇవ్వాలి. నేను ఓకే ఓకే ఓకే, ఒకటి జస్ట్ ఓకే.
సో మేము వచ్చి 2 గంటల నుంచి కూర్చున్నాము. సో నంబర్
ఏమవుతుందంటే స్వామి అలా ఇవ్వచ్చు. అలా ఇస్తే ఏమవుతుందంటే సపోజ్ మీ టైం నేను వెయిట్ చేసినట్లు అవుతున్నాను, కానీ కొంతమంది టైం ఇచ్చిన తర్వాత టైంకు రాకుండా టైం మించి వచ్చిన తర్వాత అప్పుడు గొడవ పడతారు అనమాట. నాకు ఈ టైంకు రమ్మన్నావు, నేను వచ్చిన, నీవు ముసలి వ్యక్తివి కదా, నీకేమైంది, నీకు టైం ఎక్కువ పడుతుంది, నీకు టైం ఎక్కువ ఏం చేస్తావు, నా 12:30 రమ్మన్నావు, ఇప్పుడు ఒకటైంది. ఎందుకు ఒకటైందంటే ఈయన వల్ల ఒకటైందని చెప్తే అట్టెట్లు ఒప్పుకుంటా హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, నేను ఒప్పుకోను.
అట్లా కూడా జరిగిందా?
జరిగినాయి స్వామి.
సో దానికోసం
ఈయనకు ముసలి వ్యక్తి కాబట్టి నేను బుజ్జగించి ఓదార్చి అట్లా ఇట్లా చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ చేస్తాను. నీవు నన్ను 12:30కు రమ్మన్నావు, నేను వచ్చిన 1:30 అవుతుంది ఇప్పుడు, నువ్వెందుకు అంటాడు. నీకంటే ముందు ఒక ముగ్గురు నలుగురు ముసలి సతాయించి ఆ గంట సమయం వాళ్ళు వృధా చేసి ఉంటారు. ఆ సమయం నీకు కావాలని నేను ఏం చేస్తాను చెప్పండి.
అట్లా కూడా జరిగిందా?
జరిగినాయి స్వామి.
అందరి కోసం
అందుకే స్వామి శరణం.
స్వామి
రైట్, అట్లే ఉండండి. జస్ట్ బోర్ల పడుకోండి స్వామి, బోర్ల పడుకోండి స్వామి.
స్వామి అది అది ఇది వీడియో నాకు పంపి నేను అందరికీ.
వస్తుంది స్వామి, లైవ్ వస్తుంది అండి, లైవ్ వస్తుంది స్వామి, లైవ్ వస్తుంది, యూట్యూబ్లో లైవ్ వస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి, మీకు చూపి బాబు స్వామి. ఏం స్వామి, ఏం స్వామి, నీ ఎలా కట్టలేదు స్వామి, ఇంకా నెక్స్ట్ మంత్ కట్ చేస్తాను. కానీ బోర్ల పడుకో స్వామి, బోర్ల పడుకో స్వామి. స్వామి స్వామి ఉల్టా ఉల్టా ఉండండి ఉండండి, పోతుంది ఉల్టా. ఇంకో లూజ్ లూజ్ స్వామి, చేతి వెనక్కి స్వామి, లూజ్ స్వామి, లూజ్ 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 లూజ్, ఇంకో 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 లూజ్. ఉల్టా స్వామి, ఉల్టా వెలుకలు వెళ్ళ ఉల్టా సీదా సీదా సోజావు. లైవ్ నీట్ లేదు కదా స్వామి, ఎందుకు స్వామి గిట్ట వస్తుంది? ఏ స్వామి ఏం తేవాలి స్వామి ఇంకా నేను డేటా. కింద రండి స్వామి, కింద రండి, కింద రండి. డేటా కావాలి, ఏం డేటా తీసుకురాకుండా స్వామి. నెట్వర్క్ చేంజ్ చేస్తాను స్వామి, నెట్వర్క్ చేంజ్ చేసేవాళ్ళు చెప్తాను స్వామి. రండి కిందకి, ఇంకా నెట్వర్క్ చేంజ్ చేసి చేస్తా, జియోకి మాట్లాడతా. కూర్చో స్వామి.
లూజ్ అన్న, లూజ్ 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 అయిపోయింది. జస్ట్ రిలాక్స్. పాదాలు ఇలా అనండి, పాదాలు ఇలా అనండి, పాదాలు పాదాలు ఇలా అనండి స్వామి, పాదాలు ఇలా అనండి, పాదాలు ఇలా ఇలా ఇలా.
అమ్మ అమ్మ అమ్మా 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 స్వామి అమ్మా అమ్మా
ఇది ఒకటి తీసుకోండి స్వామి, ఒకటి తీసుకోండి. ఖచ్చితంగా 1 వీక్లో మంచి రిజల్ట్ వస్తుంది.
అమ్మా అమ్మా స్వామి శరణమయ్యప్ప బాబా స్వామి అమ్మా అమ్మా.
వస్తుంది కదా. బాబా బాబా ఇంకో ఫోన్ చూసా, మీ ఫోన్ చూడు,
మీ ఫోన్ ఏమన్నా సార్? మీది మీ ఫోన్
ఒక్క ఫోన్ లేదు స్వామి లేదండి. అందుకే లైవ్ వ్యూస్ ఎక్కువ వస్తలేవు స్వామి.
ఇది నాకు పంపిస్తే అందరికీ పంపిస్తా.
వస్తాయి స్వామి.
అమ్మా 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 అమ్మా
ఏంటి స్వామి?
ఇన్నాళ్ళు వస్తుంది.
అమ్మా.
అన్నీ అలాగే వస్తున్నాయి.
ఫోన్ కూడా వస్తుంది.
బా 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 బా.
వస్తుంది.
ఓకే, క్లారిటీ వస్తుంది ఇప్పుడు. స్వామి శరణయ్యప్ప. వస్తుందా స్వామి? ఓకేనా? వస్తుందా స్వామి? ఓకేనా?
నేను మళ్ళీ సార్.